కోడి కూతలు. Good morning.
Good morning.
ఓ లేచాను ఏవే తల్లి. ఓ మన అని అరిచేస్తుంది. అలారం అండి, నేచర్ గాడ్ ఇచ్చిన అలారం. కొక్కరొక్కో. ఓకే
అదిగో అక్కడ రెడ్గా అయిందో సూర్యోదయం మొదలవుద్ది ఆరున్నరకి.
ఓకే లేచిపోయి ఉండేవే తల్లి. అల్లు అర్జున్ భలే చెప్తాడే పాపం, తెల్లారగానే కోడి అందరినీ లేపుద్ది. తెల్లారు లేచి ఏం చేస్తాం ఎర్లీగానే ఆ కోని కోసుకుని కూర వండు తిని.
పాపం లేచే నుంచి ఎక్కడుందని పాపం అయితే.
తెల్లారింది లేరండో మంచాలు ఇంకా దిగండో.
మా మోటార్ వేసింది చూడండి.
అలాగే మనం మంచం దిగి ఏం చేస్తాం, కోడిని కొయ్యాలా మామ అంటూ అట్లా వెనకాల పరిగెడతాం. సెక్రటరీ ఎప్పుడు బిజినెస్ వ్యాపారమేనా? తెల్లారగట్ల లేచి ఆ ప్రత్యక్ష నారాయణ సేవ చేసుకోవద్దు. కాకులు, ఈ పక్షులను చూస్తుంటే ఎంత హాయిగా ఉంటుందంటే జీవితం అంటే అది కదా అనిపిస్తూ ఉంటుంది. పక్షులు, కోకిలలు, గుబలు, చిలుకలు, పిచ్చుకలు, అబ్బ రాను రాను మనుషులు బ్రతకడం అన్నది చాలా కష్టం. సముద్రంలో ఉన్న లోతులనైనా కనుక్కోవచ్చు, కానీ ఈ మనిషి తాలూకు ఆ మనసు తాలూకు పొరల లోతుల్ని తెలుసుకోవడం ఇంపాసిబుల్ ఏమో అనిపిస్తూ ఉంటుంది. రాను రాను అది మరీ దారుణంగా ఉంది. ఒకప్పుడైతే అసలు చదువులు లేని టైంలోనే ఆ పల్లెటూళ్ళల్లో స్వచ్ఛంగా ఉండే నేను ఏదో చిన్న చిన్న మనసుల్లో చిన్న చిన్న అలలు ఉండేవి అంతే. ఇప్పుడు అసలు దారుణం. ఒక మనిషి వాడు ఎందుకు ఏడుస్తున్నాడో తెలియదు, వాడు ఎందుకు బాధపడుతున్నాడో తెలియదు, వాడు ఎందుకు అసూయపడుతున్నాడో తెలియదు. కారణాలు ఉండి అసూయపడినా పర్వాలేదు, ఇవన్నీ కూడా మనిషికి ఉంటాయి. అసూయ, ద్వేషం, కుళ్ళు, కుతంత్రం అన్నీ ఉంటాయి. ఇవన్నీ కలిపిన మాంసం ముద్దలే మనుషులు. అవసరానికి మన అవసరానికి అవి వచ్చినాయి అంటే అర్థం ఉంది. అసలు ఏ విధమైన సంబంధం లేకపోయినా సరే ఒక మనిషి ఏదైనా ఒక మంచి కారులో వెళ్ళిపోతున్నాడు అనేసరికి మనం వాడిని చూస్తాం. ఆయన అలా చూసేసరికి మనలో ఒక రకమైన ఈర్ష్య, ద్వేషం, అసూయ స్టార్ట్ అయిపోతుంది. నెగిటివ్ కాన్సెప్ట్ తోటి మనం స్టార్ట్ చేస్తాం. వాడు మంచోడో చెడ్డోడో ఎలాంటోడో మనకు అనవసరం తెలియదు కూడా, అయినా సరే మనకు ఒక రకమైన ద్వేషం స్టార్ట్ అయిపోతుంది. అలాంటిది మనిషి చుట్టూ ఉన్న ఏ ఒక్కడితోటి వాడి తాలూకు ఎదుగుదలను కానీ, వాడి తాలూకు డెవలప్మెంట్ని కానీ, వాడు సుఖంగా ఉన్నా, వాడు హాయిగా ఉన్నా, నాకంటే ఆడికంటే నేనే గొప్పగా ఉండాలి అనే తత్వంతోటో లేకపోతే ఏం తెలియదు. మనుషులు అసలు మనుషులతో బ్రతకలేకపోతున్నారు, పక్కనున్న వాళ్ళతో బ్రతకలేకపోతున్నారు. అందుకని ఎక్కడో తెలియని వాళ్ళతోటి రిలేషన్స్ పెంచుకుంటూ ఉంటారు. మన చుట్టూ ఉన్న వాళ్ళతో ఎవ్వరు గడపడం అన్నది ఎందుకో చిత్రంగా అనిపిస్తూ ఉంటుంది. అందుకని మనకి తెలియని దూరంగా ఉన్న వాళ్ళతోటి పరిచయాలు పెంచుకుని కాలక్షేపం చేస్తూ ఉంటారు. దానికి ఉదాహరణే సోషల్ మీడియా. ఈ సోషల్ మీడియాలోనే మనం పరిచయాలు పెంచుకొని మనం ప్రయాణం చేస్తూ ఉంటే చిత్రంగా ఏమనిపిస్తూ ఉంటుందంటే, ఈ పొరలు తగ్గి దగ్గర అవుతూ కొంచెం ఒకరి గురించి ఒకరు తెలుసుకునేసరికి ఆ పొరలన్నీ కరిగిపోతుంటాయి. మళ్ళీ నిన్నో మొన్నో మన పక్కింటోటితోటి మనం ఏ విధమైన లోతులు ఆఘాతాలు మనం ఫీల్ అయ్యామో, ఈ మనం ఎలా ఉక్కిరి బిక్కిరి ఫీల్ అవుతున్నామో మన పక్కోటితోటి, ఈ సోషల్ మీడియాలో మనకు పరిచయం లేనివాడు కూడా అక్కడికే వస్తాడు. మళ్ళీ ఈ ఆ లింకులన్నీ కదుపుతూ ఉంటాడు. చిత్రంగా ఉంటుంది అనమాట. దూరంగా ఉన్నప్పుడు బాగుంటుంది, ఏదో ఒక రకమైన తృప్తి. చిత్రంగా ఏంటంటే మనిషి సంఘజీవి. ఆ మనిషి ఇంకొక మనిషితోటి ఖచ్చితంగా మనం ఫాలో అంటే మనం మన ప్రయాణం ఒక మనిషి ఇంకో మనిషితో ఒక ప్రయాణం కంపల్సరీ అది. ఎందుకనంటే ఇది సంఘజీవి కదా. మనం ఒంటరిగా మనిషి బ్రతకడానికి మనం అన్నీ వదిలేసుకొని విరక్తితోటి హిమాలయాలకు వెళ్ళిపోయి తపస్సు చేసుకోవాలి, జరిగే పని కాదు కదా. అందుకని మనిషి మనిషితో బ్రతకాలి, మనిషి మన పక్కన ఉన్నవాడితో బ్రతకాలి. మనిషి బ్రతకడం లేదు. ఎందుకు ఈర్ష్య, ద్వేషం, అసూయ? మనిషికి హోదా కావాలి, మనిషికి డబ్బు కావాలి. డబ్బు వెంట ప్రయాణం మొదలైంది, పరుగైపోయింది. ఒకే డబ్బు వచ్చినా సరే నువ్వు సుఖంగా ఉంటున్నావా అంటే ఆ డబ్బును వేరేవాడు గుర్తించాలి. అయ్యో పోన్లే పాపం వీడికి బాగా డబ్బులు వచ్చినాయి కదా అని మనం గుర్తిస్తే, నా డబ్బులు వచ్చినాయి అని నాకు పడి ఏడుస్తున్నాడు వాడు అంటాడు వీడు. అరే మరి ఎలా రా బాబు, నువ్వేమో గుర్తిస్తే అబ్బా కారు బాగుందిరా అంటే వీడికి ఏడుపు అంటాడు. మనం పట్టించుకోలేదు పోన్లే ఎందుకు మనకెందుకు, వాడేదో ఇబ్బంది పడుతున్నాడు కదా అని మనం పట్టించుకోవడం మానేస్తే ఆడికి చూసావా ఎంత పొగరా అంటాడు. ఆడు చూడకపోతే ఆడి ప్రాబ్లం, ఆడు చూస్తే ప్రాబ్లం, పలకరిస్తే ప్రాబ్లం, పలకరించకపోతే ప్రాబ్లం. ఏ బాగున్నావా అంటే, ఏ బాగోపోతే పొట్టకోసి రక్తం ఎక్కిస్తున్నారా అంటాడు. పట్టించుకోకపోతే చూసావా నేను ఇంత ఎలా ఇబ్బందుల్లో ఉన్నా సరే ఆడు పట్టించుకోలేదు అంటాడు. పలకరించాలో తెలియదు, పలకరించకూడదో తెలియదు, ఇంటికి వెళ్ళాలో తెలియదు, ఇంటికి వెళ్ళకూడదో తెలియదు. ఏంటి అర్థం కాని పరిస్థితి అనమాట. అందువల్ల మనకెందుకు లేని చూసి చూడనట్టు దగ్గర దగ్గరగా బతుకుతున్న కొలిది విపరీతమైన దూరాల్లో బ్రతుకుతూ ఉంటారు. ఉక్కిరి బిక్కిరి అయిపోయి ఉంటారు మనుషులు. దూరంగా ఉన్నప్పుడు చాలా ఆప్యాయంగా ఉంటారు. ఈ మనుషులను అబ్జర్వ్ చేస్తే నాకు కనిపిస్తుంది.
మన చుట్టూ మనతో పాటే తిరుగుతూ ఉంటే, అంటే ఒక తల్లి కూతురైనా, తండ్రి కొడుకైనా, ఒక కుటుంబంలో అయినా నాలుగు గోడల మధ్యలో సాయంత్రం తాళం వేసి ఇంట్లో ఒక ఇంట్లో పడుకుంటారు కదా, వాళ్ళు ఉండడానికి ఒక్క ఇంట్లోనే ఉంటారు, కానీ వాళ్ళు ఉక్కిరి బిక్కిరిగా ఉంటారు. ఎంత త్వరగా దూరంగా వెళ్దామా అన్నట్టుగా ఉంటుంది. దూరంగా ఉంటారు కదా, వాళ్ళు ఎంత త్వరగా కలుద్దామా అనుకుంటారు. కలిసిన తర్వాత వాళ్ళు అంతే, ఎంత త్వరగా దూరంగా వెళ్ళిపోదామా అనుకుంటారు. ఇది మనిషిని మనం మనం మారిపోతున్నాం. యాక్చువల్గా మన పక్కన ఉన్న వాళ్ళతో ఎంత క్లోజ్గా ఉంటున్నాం, వాళ్ళు లేకపోతే ఉండలేమనే తత్వంతో మనిషి ఒకరి గురించి ఒకరు రెస్పెక్ట్ ఇచ్చుకొని వెళ్ళడం అన్నది ఉంటే బాగుంటుంది. రెస్పెక్ట్ లేదు. మెయిన్ అన్నింటినీ చెడగొట్టింది నాకెందుకో ఈ రూపాయి. ఈ రూపాయి జనాల్ని మనుషుల్ని చెడగొట్టింది. అందరికీ కూడా హోదాలు కావాలి. కొంచెం డబ్బులు వచ్చేసరికి తాతలు, నేతులు, గొప్పలు అన్నీ గుర్తొచ్చేస్తున్నాయి. నిన్న అన్నది ఎవ్వరికీ గుర్తులేదు, మన బ్రతుకులు ఏంటన్నది ఎవ్వరికీ గుర్తులేదు. అందరూ మనం మారిపోతూ ఉంటాం అనమాట. ఈరోజు ఈరోజు ఉన్నామన్నది నిన్న గెంజి దాకా బతికేమన్న గుర్తులేదు. దూరం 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 మనుషులంతా దూరం అయిపోయి, అసలు మనుషులు పది మందిలో ఉన్నా సరే ప్రతి ఒక్కడు ఒంటరిగా బతుకుతున్నాడు. ఇది ఒంటరి జీవితం, ప్రతి ఒక్కరిది కూడా ఒంటరి జీవితం అయిపోయింది. చాలా చిత్రంగా ఉంది. నేను మనిషిగా బ్రతకడానికి ప్రయత్నం చేస్తున్నా, అందుకని మనిషితో బ్రతకలేకపోతున్నా. మారిపోయిన మనుషులతో, కుళ్ళు కుతంత్రాల మనుషులతోటి, స్వార్థం పెరిగిపోయిన మనుషులతోటి, లెవెల్స్ పెరిగిపోయిన మనుషులతోటి, నిన్న మర్చిపోయిన మనిషితోటి, నిన్న ఆడు బ్రతికేంటన్నది మర్చిపోయిన మనిషితోటి, గౌరవం ఇవ్వలేని మనిషితోటి ట్రావెల్ అవ్వడం కష్టం అవుతుంది. నా సెర్చింగ్ అంతా కూడా మనిషి కోసం. మనిషి అంటే ఏం లేకుండా ఉండడం, మనిషి అంటే తృప్తితో, ఆత్మతృప్తితో ఉండడం, గౌరవం ఇవ్వడం, గౌరవం పుచ్చుకోవడం, తన గురించి తను తెలుసుకోవడం, భూమి మీద నిలబడడం, త్రిశంకు స్వర్గంలోని ఎగిరే వాళ్ళ గురించి మాటి మాటికి ప్రతి దాన్ని తప్పు పట్టుకోవడం. మనం ఈవేళ ఒకటి తప్పు పట్టుకుంటే ఎదుటోడు వంద తప్పులు పట్టుకుంటాడు. అవి మరి కనపడవా? కొంచెం కడుపు నిండేసరికి గిల్లి గిల్లి కజ్జాలు, కాలు దువ్వుతూ ఉంటారు పొట్ల గిత్తల్లాగా. అక్కడి నుంచి వీళ్ళ తాతలు జమీందారులు, ఇంకందరూ ఇంకా వీళ్ళేమో పుట్టుకతోటే కమలహాసంలో కొనుక్కునే బట్ట, కొనుక్కునే కారు, అబ్బబ్బబ్బ, ఇంక వీళ్ళు మనుషులు. అందువల్ల ఏంటంటే దగ్గరగా ఉన్నడితో అభిమానంగా ఉందాం, దూరంగా ఉన్నడితోటి అభిమానాన్ని పంచుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అంతేగాని దూరంగా ఉన్నవాడిని గుడ్డిగా నమ్మేయడం, దగ్గరగా ఉన్నవాడినేమో విపరీతమైన శత్రుత్వం పెంచేసుకోవడం చెయ్యొద్దు. మీ కుటుంబంలో మీరు సాయంత్రం తలుపేసిన తర్వాత నాలుగు గోడల మధ్యలో ఎవరుంటారు ఆ ఇంట్లో, వాళ్ళందరూ కూడా చాలా తృప్తిగా, గౌరవంగా, హ్యాపీగా, ఓపికగా బ్రతకండి.
ఓపిక కావాలి. ఒకళ్ళు ఏమైనా అన్నా రెండో వాళ్ళు కొంచెం తగ్గాలి, ఎందుకంటే మనకి కావాలి అనుకున్నప్పుడు. అలాగే ఒకరి కోసం ఒకరు అలా ఉండాలి. ఆ గౌరవాలు లేకపోతే కష్టం అవుతుంది అన్నమాట. మనుషుల బ్రతుకులు కష్టం అవుతాయి. ఆ గౌరవాలు ఉంటే మనం కలిసి ట్రావెల్ చేయొచ్చు. ఆ గౌరవాలు లేకపోతే <laughs> అంతే, తలుపులు వేసేసుకోవడమే, ఒక్కరు ఒక్కరు మిగలడమే. ఆ నలుగురు ఉండే కుటుంబం ఇద్దరు అవుతారు, ఇద్దరు ఉండే కుటుంబం ఒక్కరు అవుతారు. ఆ ఒక్కడు కూడా ఆఖరి నిమిషంలో మంచం మీద దేవుడు ఏ రామా కృష్ణ అనుకుని బ్రతకాలి. అప్పుడు తెలుస్తుంది మన గొప్పలు, అప్పుడు తెలుస్తాయి మన టెంపర్లు, అప్పుడు గుర్తొస్తాయి మన బ్రతుకులు, మనం ఎక్కడి నుంచి బ్రతికాము, ఏ గెంజి నుంచి మనం బ్రతికాము అన్నది అప్పుడు గుర్తొస్తుంది. అప్పుడు దాకా మర్చిపోతారు, చేసిన సహాయాలు మర్చిపోతారు, పొందిన సహాయాలు మర్చిపోతారు. మనకి ఈ మధ్యలో వచ్చే అహంకారం చేష్టలు ఉంటాయి కదా, అవన్నీ కళ్ళు పొరలు కరిగిపోయి ఆ ఆఖరి నిమిషంలో నీ గడవని స్థితిలో, నీ అవసాన దశలో ఎప్పుడు తెలుస్తాయి. యముడు వస్తుంటాడు నేను తీసుకెళ్ళడానికి, అప్పుడు కనపడుతుంటాయి. అప్పుడు రామ కృష్ణ తప్పు చేశాను, ఏం ఉపయోగం ఉండదు. మనుషులుగా బతుకుదాం. శుభోదయం, welcome to our morning Raga. మేమిలా మరి మీరెలా? ఈరోజు మా ప్రయాణం సంపత్పురం రామచంద్ర మిషన్ హార్ట్ఫుల్నెస్ సెంటర్కి మెడిటేషన్కి వెళ్తున్నాం అన్నమాట. జీవితంలో మా ప్రయాణంలో ఒకరోజు.